The lord. దేవుని పరిశుద్ధ నామముకు స్తోత్రములు. దేవుని అపారమైన కృపచేత సజీవ లెక్కలో ఉంచిన దేవునికి ఎంతగానో కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. మరి నేటి దినాలలో మనం సజీవ లెక్కలో ఉన్నామంటే అది కేవలం దేవుని యొక్క మహాకృప. మరి ఎప్పటి నుండో నువ్వు ఎదురు చూస్తున్న ఆ గొప్ప కార్యాలను దేవుడు నీ జీవితంలో చేయుటకు సిద్ధంగా ఉన్నాడు. కానీ నీ యొక్క జీవితము దేవుని సమర్పించుకోలేదు. ఇప్పటికైనా నీ యొక్క జీవితాన్ని దేవుని సమర్పించుకొని దేవుని ఆజ్ఞల్ని పాటించడము, దేవుని సంతోషపెట్టడము, దేవుని యొక్క వాక్యాన్ని చదవటము, దేవునికి ప్రార్థన చేయటము నీ జీవితంలో ఎప్పుడైతే నువ్వు ఆపివేసినావో అప్పటి నుంచి దేవుని కార్యాలను పొందుకోలేకపోతున్నావు. దేవుడు మరి యొక్క అవకాశం నీకు అనుగ్రహిస్తున్నాడు. కాబట్టి నువ్వు ఆపివేసినవన్నీ కూడా మరలా నువ్వు ప్రారంభించాలి. దేవుని కొరకు ఈ లోకంలో జీవించాలి. దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేయాలంటే నువ్వు ఏదో ఒకటి దేవుని కొరకు త్యాగం చేయాలి. మన పితరుల జీవితాలను మనం పరీక్షిస్తే దావీదు సమస్తాన్ని విడిచిపెట్టి దేవుని యొక్క హృదయానుసారంగా జీవించినాడు. అదేవిధంగా అబ్రహాము దేవుడిచ్చిన వాగ్దానాన్ని బట్టి సమస్తాన్ని విడిచిపెట్టి దేవుని కొరకు నిలబడ్డ కారణాన్ని బట్టి దేశానికే విశ్వాసులకు తండ్రిగా మారినాడు. అదేవిధంగా యోసేపు దేవుని కొరకు తన యొక్క పాపాన్ని, లోకాన్ని విడిచిపెట్టి సమర్పించుకున్నప్పుడు దేశానికే ప్రైమ్ మినిస్టర్గా దేవుడు మార్చినాడు. సో మన జీవితంలో ఏది పొందుకోవాలన్నా కూడా దేవునికి నీకు వ్యతిరేకముగా ఉన్న ప్రతి ఒక్క దాన్ని మనం విడిచిపెట్టాలి. దేవుని కొరకు నువ్వు త్యాగం చేసినప్పుడు దేవుడు ఈ భూమి మీదను పరలోకమందును దేశం యొక్క ఉన్న సంబంధం దేవుని నిల- నిలబెడతాడు. కాబట్టి దేవుని కొరకు త్యాగం చేసే మనసు నీలో ఉండాలి. ఈ శరీరాశను, నేత్రాశను, జీవపు డమమును విడిచిపెట్టి దేవుని కొరకు జీవించి ఉన్నతమైన కార్యాలు మీరందరూ కూడా పొందుకోవాలని కోరుకుంటూ గాడ్ బ్లెస్ you all.